ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పెరికిలింపాటి కండ్రిగకు చెందిన తాను ఇటీవల పాస్పోర్ట్ దరఖాస్తు చేసుకోవడం జరిగిందని గ్రామానికి చెందిన బాధితుడు వల్లారెడ్డి చంద్రమౌళిరెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన తన సెల్ ఫోన్కు పాస్పోర్ట్ వచ్చినట్లు మెసేజ్ రావడం జరిగిందన్నారు. అయితే నాలుగు రోజులు గడుస్తున్నా పాస్పోర్ట్ ఇవ్వకపోవడంతో నాయుడుపేటలోని తపాలా కార్యాలయానికి వచ్చి విచారించగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీనే అన్నమేడు తపాలా కార్యాలయానికి వచ్చినట్లు తెలియజేశారన్నారు. ఈ విషయమై అన్నమేడు పోస్ట్ మ్యాన్కు ఫోన్ చేయగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడమే కాకుండా రెండు వేల రూపాయల నగదు ఇవ్వు తెచ్చిస్తానంటూ, లేకుంటే అందుబాటులో లేరని వెనక్కు పంపివేస్తానంటూ బెదిరింపులకు గురి చేసినట్లు వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయడంతో పాటు ఇతరులకు ఇలా జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు చంద్రమౌళి రెడ్డి, నాయుడుపేట మున్సిపాలిటీ ఒకటో వార్డు, పాపారెడ్డి గండి గ్రామం. గతంలో పాస్పోర్ట్కి అప్లై చేశాను. పాస్పోర్ట్ వచ్చినట్టు ఇరవై ఒకటో తేదీ మెసేజ్ వచ్చింది నాకు. వస్తారులే ఇస్తారులే వస్తారులే ఇస్తారులే అని వెయిట్ చేశాను. ఈరోజు నేను ఫోన్ చేయంగా ఒక రిజిస్టర్ పోస్ట్ వచ్చిందని దీన్ని తీసుకెళ్ళి ఒక టీ అంగడి కాడ పాడేసి టీ అంగడి కాడ పాడేశాను, నువ్వు తీసుకెళ్ళు అని చెప్పేసి మా ఇంటికి తెచ్చేవాళ్ళు దీన్ని. రిజిస్టర్ పోస్ట్ ఇది ఇంటికాడ ఇచ్చి దీన్ని టీ అంగడి కాడ ఇచ్చాడు. నేను పాస్పోర్ట్ ఏమోనని వెళ్ళి చూడగా ఇది పాస్పోర్ట్ కాదు, రిజిస్టర్ పోస్టు. దీన్ని తీసుకొని ఫోన్ చేస్తే నువ్వు రెండు వేలు ఇస్తే ఇస్తా, లేదంటే నేను నువ్వు ఊళ్ళో లేవు అని చెప్పి రాసేస్తాను అని చెప్పేసి నాకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. పోస్ట్ ఆఫీస్కి పోతే కూడా ఎవరు స్పందించలేదు దాని మీద. అది మీకు మీ ద్వారా నాకు ఏదైనా జరుగుతుందని చెప్పుకుంటున్నాను. దీని మీద స్పందించి నాకు న్యాయం చేయేటట్టు చూడాలని, ఏరే వాళ్ళకి ఇట్లాంటి అన్యాయం మళ్ళీ జరగకుండా చూడాలని, పోస్ట్ మ్యాన్లు వేసేటప్పుడు మంచి వాళ్ళని చూసి వేయాలని కోరుకుంటున్నాను.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.